భూమికి గ్రావిటీ పవర్, గురుత్వాకర్షణ శక్తి ఉందని మొట్టమొదటగా పరిశీలించి చెప్పిన వారు ఎవరు అంటే ఇంటర్నెట్ మాధ్యమాలు కానీ ఇటు పాఠ్యపుస్తకాలు కానీ సర్ ఐజాక్ న్యూటన్ అనే వారి పేరే చెప్తాయి. ఎందుకు? వారు పాశ్చాత్యులు కాబట్టి వారు చెబుతున్నటువంటి విషయాల్లో జ్ఞానం ఉందనే భ్రమ. నిజానికి ఈ సర్ ఐజాక్ న్యూటన్ పుట్టటానికి 528 సంవత్సరాల కంటే ముందే సిద్ధాంత శిరోమణి అనే గ్రంథంలో భాస్కరాచార్యుల వారు అనేవారు లీలావతి అనే వారి అమ్మాయితో మాట్లాడుతున్న సంభాషణలో ఈ విషయాన్ని ధృవీకరించారు. ఏంటి? భూమికి ఆకర్షణ శక్తి ద్వారా భూమి తన వస్తువులన్నిటినీ తన వైపుకు లాక్కుంటుంది. అంటే దానికి సంబంధించిన శ్లోకం కూడా ఉంటుంది. ఆకృష్టిశక్తిశ్చ మహీతయాయత్ కస్త్వం గురుస్వాభిముఖోస్వశక్త్యా ఆకృష్యతే తత్పతతీవ భాతి సమే సమంతాత్క్వ పతత్వయంఖే. భూమి తన ఆకర్షణ శక్తి చేత వస్తువులన్నిటినీ తన వైపు లాక్కుంటుంది. భూమి ఈ విశ్వంలో నిలబడటానికి దేని ఆధారం లేకుండా నిలబడటానికి కారణం కూడా అది తన గురుత్వాకర్షణ శక్తి వలననే అది సాధ్యం అని చెప్పి మనకు సిద్ధాంత శిరోమణి అనే గ్రంథం నిరూపణ చేస్తుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే భాగవతంలో ఉన్నటువంటి వరాహావతారం కూడా ఇదే సిద్ధాంతాన్ని చెబుతుంది. వరాహావతారం చూసుకున్నట్లయితే వరాహావతారంలో విష్ణుమూర్తి హిరణ్యాక్షుణ్ణి సంహరించాక భూమిని యథాస్థితిలో పెట్టాడు. యథాస్థితిలో పెట్టేశాక ఏ వస్తువు పైన ఆధారం చేసి పెట్టినట్లు భాగవతంలో చెప్పబడలేదంటే భూమిని తెచ్చి యథాస్థితిలో పెట్టెను, దానంతకు అదే నిలబడెను అనే విధంగా ఉంది తప్ప భూమిని ఒక పీఠం మీద కానీ, ఒక ఏనుగు పైన కానీ, ఒక శేషపాన్పు పైన కానీ ఏదైనా ఆధారం పైన పెట్టినట్లు వరాహావతార ఘట్టంలో శ్రీమద్ భాగవతంలో ఈ విషయం చెప్పబడలేదు. కానీ మనం ఈ రోజుటికి సర్ ఐజాక్ న్యూటన్ అనే వారే తెలుసు. భాగవతంలో ఉన్నటువంటి ఈ విషయం గురించి మనకు తెలియదు. భాగవతంలో మొట్టమొదటగా చెప్పబడినటువంటి భారతీయ గ్రంథం భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉందని ఇండైరెక్ట్గా చెప్తుంది. అది డైరెక్ట్గా ప్రస్తావించదు, ఇండైరెక్ట్గా చెప్తుంది. డైరెక్ట్గా చెప్పినటువంటి వారు, డైరెక్ట్గా దీనికి సూత్రం ఇచ్చినటువంటి వారు మనకు భాస్కరాచార్యుల వారి సిద్ధాంత శిరోమణి అనే గ్రంథంలో భువనకోశం అనే అధ్యాయంలో వారి అమ్మాయి అయిన లీలావతి, ఈ అమ్మాయి వారి అమ్మాయి చాలా గొప్ప మ్యాథమెటిషియన్. ఈ భాస్కరాచార్యుల వారు కూడా చిన్నవారేం కాదు, చాలా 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 గొప్ప మ్యాథమెటిషియన్. వీరు కనిపెట్టినటువంటి సూత్రాలు ఈరోజు ప్రపంచంలో ఎందరో ఆచరిస్తూ ఆధారం పడి దాని మీద జీవిస్తూ ఉన్నారు. అటువంటి మ్యాథమెటిషియనే మొట్టమొదటగా దీనికి సూత్రాన్ని కనిపెట్టినవారు సర్ ఐజాక్ న్యూటన్. ఈ భాస్కరాచార్యుల వారు చెప్పిన 528 సంవత్సరాల తర్వాత చెప్పినటువంటి వారు. అంతే, సర్ ఐజాక్ న్యూటనే మొట్టమొదటి వారని, అంతకుముందు ఎవరికీ ఈ విషయం తెలియదని ఆ ఐజాక్ న్యూటన్ కంటే ముందే ఈ విషయం గురించి ఎవరికీ ఆలోచన పుట్టలేదని యాపిల్ పండు అనేటువంటి సిద్ధాంతం పడగానే ఓహో భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంది, ఈ న్యూటన్ మహాశయుడు చెప్పకపోతే ఇంకెవరికీ తెలియదేమో అనేటువంటి ఊహ అప్పుడు ఎవరికీ ఉండేది కాదు. అంటే అంత అజ్ఞానంలో మనల్ని వీళ్ళు తీసుకెళ్తున్నారు ఈ ఇంటర్నెట్ మాధ్యమాల్లో కానీ పాఠ్యపుస్తకాల్లో చెప్పేవాళ్ళు కానీ. అంతకంటే ముందే ఈ భాస్కరాచార్యుల వారు చెప్పారు. భాస్కరాచార్యుల వారి కంటే మనకు శ్రీమద్ భాగవతం మొట్టమొదటగా భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉందని భారతీయ గ్రంథమైన భాగవతం నిరూపణ చేసింది.